కొత్తకోట మండలం కానాయపల్లి స్టేజి దగ్గర గల సుప్రసిద్ధమైన శైవక్షేత్రం శ్రీకోటిలింగేశ్వర దత్తదేవస్థానములో ఈరోజు సంకటహర చతుర్థి సందర్భంగా ప్రదోషకాలంలో మహాగణపతికి పంచామృతాలతో మరియు భస్మగంధ కుంకుమ జలాలతో అభిషేకం జరిపి ధూపదీప నైవేద్యాలతో మహామంగళహారతి సమర్పించడం జరిగింది. శివదీక్ష స్వీకరించిన శివస్వాములు భక్తిశ్రద్ధలతో గణనాథుని అభిషేకంలో పాల్గొని పూజలు నిర్వహించారు.
అభిరాజసాజుపరతో ఆనో భరదక్షిణేన ప్రజ ఇంద్రమానవతో నిర్బాహకో ఉపఖ ఇంద్రయమునితే అస్తివాజో విప్రే విస్తరిత్వా అస్మావిశ్రుతిః సద్యోజవస్తే వాజాస్మభ్యో విశ్వచంద్రాः పదైశ్చమక్షోచరంతి మహాగణాధిపతయే నమో నమః. ఓమాపోయిష్టామయోస్థానోర్ఘిరాచనామహేర్నాదిత్యోషధీరస్మారంగమావయదిత్యానామోధనీయదాచనः మహాగణాధిపతయే నమో నమః. విశ్వదస్యామరుష్ట్యాः భవావాజస్సంగతే క్షీరేణ స్నాపయామి. దధిక్రావున్నో ఆకారితం విష్ణారస్వస్య వాజినः సురభిణావకాకరత్నాయుగుందారితో దధినా స్నాపయామి. శుక్రమజి జ్యోతిరేజ తేజోసి దేవావస్థవితోర్పణः త్వచ్చిత్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిః ఆఢ్యేన స్నాపయామి. మధువాతాः మృతాయతే దక్షిణం మాధ్యేన సంతోషదేః మధు కదలీఫలరసేన స్నాపయామి. నారికేలరసేన స్నాపయామి. భోజనయదాచనः మహాగణాధిపతయే నమో నమః. ఓమాపోయిష్టామయో వస్తానమోధ్యరాతనామహిరణాయ తస్మః రంగమావో చక్షాయన్వదహం అపోజనయదాచనః. మహాగణాధిపతయే నమో నమః. యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్కమివందనా మృత్యోర్ముక్షీయమామృతాః తో భస్మం పరికల్పయామి. గంధద్వారాందురాదర్జః నిత్యపుష్టాం కరీషిణీః ఈశ్వరీకం సర్వభూతానాం తామివోహపయే శ్రియం. శ్రీగంధహం ధారయామి. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యా కామదం భవాః కుంకుమేనార్చితశుభో అదశ్యాంతి ప్రయచ్చ మే. అలంకరణార్థమాభరణార్థమరిద్రాः కుంకుమచూర్ణం యామి. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం ఏరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం పార్వతీపుత్రాయ నమః. ఓం మూషికావనస్పదం దహనవత్రాణేజరవదేవానాం ధూపోయం దశమికిదాం ధూరధరంతం ధూరదమ్యోస్మాం ధూర్వతిదం వయం వయం దుర్వామః. మహాగణాధిపతయే నమో నమః. దివ్యరూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపనంతరం ఆగమయం సమర్పయామి. గణపతి హారతి నీకో పరిమళ కర్పూర హారతి గజముఖ గణపతి హారతి. విద్య ప్రదాతవు సద్గురునాథవు పుట్టినే మదగోము విఘ్నేశ దేవ పార్వతీ పుత్రుడా పరమ పవిత్రుడా పాశాంకుశధర విఘ్నేశ దేవ శేష విభూషక భూత వినాశక మూషిక వాహన విఘ్నేశ దేవ గజముఖ గణపతి హారతి నీకో పరిమళ కర్పూర హారతి. ఓం రాజాధిరాజాయ వరదయ దాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే గమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహాదేవాయ నమః. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సదా శివో. ఏకదంతాయ విద్మహే వక్రతుండ.